నమస్తే, welcome to swecha T V. Huzurabad నియోజకవర్గంలో వర్గపోరు మొదలయ్యిందే అని అనిపిస్తుంది. ఎందుకు ఏంటి అని అంటే ఆ పోరులో ఎలా అంటే రెండు వర్గాలుగా వాళ్ళు ఆ పోరునైతే నడిపిస్తున్నట్టుగా అనిపిస్తుంది. మరి దానికి సంబంధించినంత వరకు కూడా గౌతమ్ రెడ్డి గౌతమ్ రెడ్డి అయితే రాజీనామా చేయడం జరిగింది, అసెంబ్లీ కన్వీనర్. మరి ఎందుకు రాజీనామా చేయాల్సి వచ్చింది ఏంటి అనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. నమస్తే అండి,
నమస్తే నమస్తే మేడం.
ఎందుకని చెప్పి మీరు రాజీనామా చేశారు? అదే విధంగా బీజేపీలో సభ్యతను కూడా ఎందుకు రద్దు చేసుకున్నారు?
మేము గతంలో etela rajender గారితో టీఆర్ఎస్ లో దాదాపు ఇరవై సంవత్సరాలుగా ఆయనతోటే ఉండడం జరిగింది ఇక్కడ huzurabad నియోజకవర్గం నుండి. వారు ఎప్పుడైతే కేసీఆర్ గారు ఈయన మీద అభాండాలు వేసి పార్టీ నుంచి బర్తరఫ్ చేసారో అప్పుడు వీరితో పాటుగానే మేము కూడా బీజేపీ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. అప్పటి నుండి huzurabad లో బీజేపీ అనేది భారతీయ జనతా పార్టీ చాలా పెద్ద ఎత్తున బలపడి అప్పుడు etela rajender గారు బీజేపీలోకి రాకముందు అక్కడ ఓటు ఓటు శాతం పది శాతం ఏడు శాతం ఉండేది. అక్కడ ఎమ్మెల్యేకి పడ్డ ఓట్లు, etela rajender గారి మీద పోటీ చేసిన అభ్యర్థికి పడ్డ ఓట్లు మొత్తం పదహారు వందల ఓట్లు ఒక ఎమ్మెల్యే అభ్యర్థికి వచ్చిన ఓట్లు బీజేపీ అభ్యర్థికి. అదే etela rajender గారు వచ్చిన తర్వాత భారీ మెజార్టీ తోటి etela rajender గారు గెలవడం జరిగింది ఇక్కడ.
కానీ రీసెంట్గా bandi sanjay చెప్పిన మాటల ప్రకారం ఏంటిదంటే huzurabad నుంచి పెద్దగా ఓటింగ్ కూడా లేదు అని అన్నారు కదా.
మేము ఇప్పటికి కూడా మా దగ్గర గత జరిగిన పార్లమెంట్ ఎలక్షన్ కి సంబంధించిన ప్రతి రికార్డు మా దగ్గర ఉంది మేడం. గత పార్లమెంట్ ఎలక్షన్ల అప్పుడు huzurabad లో ఎన్నో ఎన్ని ఓట్లు వచ్చినాయి, ఇప్పుడు ఎన్ని ఓట్లు వచ్చినాయి, మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎంపీ ఎలక్షన్లలో ఎన్ని ఓట్లు వచ్చినాయి, ఎన్ని వేల మెజార్టీ ఇచ్చిన huzurabad కాన్స్టిట్యున్సీ నుంచి అనేది మా దగ్గర పూర్తి మెజార్టీ పూర్తి లెక్కలతో సహా ఉన్నాయి మేడం. ఇలా భారతీయ జనతా పార్టీ తరఫున పనిచేసిన ఏ ఒక్కడు కూడా బీజేపీకి ఓటేయద్దని చెప్పేటోడు ఎవడు ఉన్నాడు మేడం.
మరి బీజేపీలో బీజేపీలో వర్గపోరు ఎందుకు జరుగుతుంది huzurabad లో?
ఈ వర్గపోరు అనేది వీరిద్దరి మధ్య సఖ్యత లేకపోవడం ఒకటైంది.
ఎవరిద్దరి మధ్యలో?
ఈ etela rajender గారికి bandi sanjay గారి మధ్యలో సఖ్యత అనేది లేదనేది అది వాస్తవం. చాలా రోజుల నుంచి అది అన్ని జరుగుతున్న మాట వాస్తవమే అది. ఇక్కడ ఏదైతే ఆయన ఇక్కడ శాసనసభ్యునిగా ఓటమి చెందిన తర్వాత వారు మల్కాజిగిరికి వెళ్ళి అక్కడ ఎంపీగా పోటీ చేసి గెలవడం జరిగింది. వారు ఎక్కువ సమయం వారు అక్కడనే కేటాయించడం జరుగుతుంది. అప్పటి నుండి కూడా ఆయనతో పాటుగా బీజేపీలో చేరిన కార్యకర్తలు ఎవరికి కూడా మొన్న జరిగిన సంస్థాగత ఎన్నికలు ఉంటాయి బీజేపీ పార్టీలో ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి, ఆ ఎన్నికల్లో ఏ ఒక్క etela rajender అంశానికి కానీ బూత్ అధ్యక్ష పదవి కానీ శక్తి కేంద్రం ఇన్ఛార్జి కానీ మండల అధ్యక్ష పదవి కానీ ఏ ఒక్కరికి కూడా ఒక పదవి ఇవ్వలే ఇప్పటి వరకు.
అంటే etela rajender సంబంధించిన వర్గానికి ఏ ఒక్కరికి కూడా ఏది ఇవ్వలేదా?
ఆయనతో వచ్చి హండ్రెడ్ పర్సెంట్ నాకు ఒక్కరికి తప్ప, ఆయనతో వచ్చిన నాకు ఒక్కరికి తప్ప ఏ కార్యకర్త కూడా ఇప్పటి వరకు ఇక్కడ న్యాయం జరగలేదు huzurabad అసెంబ్లీలో. ఎవరికి ఇవ్వలేదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం.
మరి ఎవరికి ఇస్తున్నారు అన్ని?
అన్ని అంతకుముందు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మాత్రమే పెట్టుకున్నారు. వాళ్ళకే ఏ పదవులు వచ్చినా వాళ్ళకే ఇస్తున్నారు, అన్ని వాళ్ళకే.
మరి దీని గురించి మీరు మీ జిల్లా అధ్యక్షుడికైనా చెప్పొచ్చు కదా.
ఈ విషయంలో గత మండల ఎలక్షన్, మండల అధ్యక్షుల ఎన్నికలు జరిగినప్పుడు etela rajender గారు, నేను ఇక్కడ huzurabad అసెంబ్లీ కన్వీనర్ కాబట్టి నాకు ఇక్కడ మండలాలకు సంబంధించి ఒక రెండు మూడు పేర్లు నాకు చెప్పి ఇవన్నీ జిల్లా అధ్యక్షుడు పంపి అని చెప్పారు. దీనిలో కొందరు సెలెక్ట్ చేయాలి చెప్తే నేను అవి జిల్లా అధ్యక్షుడు పంపించి etela rajender గారు పంపించారు, ఒకసారి ఈ పేర్లు కూడా పరిశీలనకు తీసుకోరు అని చెప్తే ఆ రోజు నుంచి నేనేదో తప్పు చేసినట్టు, దేశద్రోహం చేసినట్టు, రాజద్రోహం చేసిన దాని కింద అది భావించి అప్పటి నుంచి నాకు పార్టీలో నన్ను పక్కకు పెట్టింది ఆల్రెడీ జిల్లా అధ్యక్షుడు.
అంటే పక్కకి పెట్టారంటే
అసలు వాస్తవంగా ఏంటంటే huzurabad అసెంబ్లీ నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ ఏ ప్రోగ్రాం చేసినా నా ద్వారానే అన్ని మండలాలకు సమాచారం వెళ్ళేది. అందరితోటి నేను కార్యక్రమాలు చేయించేది అసెంబ్లీ కన్వీనర్గా.
ఓకే.
ఇన్ని రోజులు అట్లా నడిచింది. ఇది ఎప్పుడైతే ఇది మండలాధ్యక్షుల ఎన్నికల కాడ నుంచి ఇది జరిగిందో, etela rajender గారు కొన్ని పేర్లు పంపించారో అప్పటి నుండి ఇక నన్ను పార్టీలో పక్కకు పెట్టారు. ఏ ప్రోగ్రాంకు నాకు చెప్పడం లేదు చెప్పడం లేదు, ఇన్ఫర్మేషన్ అనేది మొత్తమే లేదు.
కనీసం మీరు అడిగారా మరి నాకెందుకు చెప్పలేదు, కనీసం ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు అని చెప్పి?
కనీసం మా ఎప్పుడేమున్నది మేడం, ఇలా కాదు డైరెక్ట్ కనబడుతుంది కదా. etela rajender మనుషులు అంటేనే వాళ్ళకి పడతలేదు, ఇక నచ్చలేదు మొత్తం. కావాలని ఒక పద్ధతి ప్రకారంగా, ప్రణాళిక ప్రకారంగా ఇప్పుడు ఏదైతే బూత్ కమిటీల శక్తి కేంద్రాలు ఇన్ఛార్జీలు ఇస్తే వీళ్ళు మళ్ళా బలోపేతం అవుతారు ఈ వర్గం, మళ్ళా etela rajender గారు ఇక్కడికి వస్తారు కావచ్చు, మళ్ళీ ఎలక్షన్ల పోటీ చేస్తారు కావచ్చు, ఆయన రాకుంటే నేనే చేస్తా అనే ఆలోచన ఈయనకున్నది జిల్లా అధ్యక్షుడికి. ఆ ఉద్దేశంలో భాగంగా ఎట్లయినా etela rajender మనుషులు మనకు సపోర్ట్ చేయరు అనుకున్నాడో ఆయన ఎట్లా అనుకున్నాడో కానీ ఆ కాడ నుంచి మొత్తం మమ్మల్ని అందరిని ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా పక్కకు పెట్టుకుంటూనే వస్తాడు ఆయన.
పక్కకి పెట్టుకుంటూ వస్తున్నారు, మీకు ప్రాధాన్యత ఇవ్వట్లేదు అంటారు, అంతేనా?
ప్రాధాన్యత లేదు. నిన్న కూడా ప్రెసిడెంట్ గా మొన్న వారం రోజుల కింద మా సొంత మండలం వీణవంక మండలానికి బండి సంజయ్ గారు వస్తే కూడా మాకు చెప్పలేదు. నిన్న కూడా huzurabad నియోజకవర్గ కేంద్రంలో సైకిళ్ళ పంపిన ప్రోగ్రాం ఉండే బండి సంజయ్ గారు, దానికి కూడా కనీసం మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు.
కానీ బండి సంజయ్ ఏమో ఒక పక్క బండి సంజయ్ ఏమో వర్గపోరు లేదు అని అంటున్నారు కదా.
అదేవిధంగా etela rajender వర్గపోర్లు లేదు అని బండి సంజయ్ గారు అంటారు, కానీ ఈ విషయం అనేదాకా పోతుందో పోతలేదో, ఈ జిల్లా అధ్యక్షుడే ఇక్కడ ఎట్లా ఆయన తప్పుదో పట్టిస్తాడో తెలియదు. కానీ నిన్న జరిగిన కొందరు అభిమానులు నిన్న బండి సంజయ్ గారు వస్తారని ఫ్లెక్సీలు కొట్టించుకున్నారు. ఫ్లెక్సీలు కొట్టించుకుంటే అందులో etela rajender గారు బొమ్మ పెట్టారు.
బొమ్మ పెడితే మీరు etela rajender బొమ్మ ఎట్లా పెడతారు, అట్ట ఎట్లా పెడతారు, పార్టీ ఆ సిస్టమ్ ఉండదు, మీరు లైన్ దాటిపోతారు, మీకు మీ మీద యాక్షన్ ఉంటుంది, మీకు బీఫాములు రావు, మీకు ఏది ఉండదు ఇక్కడ నుంచి అని వాళ్ళకి వార్నింగ్లు ఇచ్చింది వాళ్ళకి.
ఏంటి ఈటల గారి ఫోటో ఫ్లెక్సీలో పెట్టుకుంటేనా?
ఫోటో ఫోటో ఫ్లెక్సీలు ఉండద్దట etela rajender. మరి ఆయన బీజేపీ పార్టీ ఎంపీ కాదా? huzurabad లో ఇప్పటికి కూడా ఆయనే కదా ఇన్ఛార్జి, ఎవరు లేరు, ఆయన ఇన్ఛార్జి ఇప్పటికి కూడా రాజేందర్ గారే. మరి ఆయన ఫోటో ఎందుకు ఉండదు? ఆయన ఫోటో ఉంటే వీళ్ళకి ఎందుకు అంత అదవుతుందో మాకైతే అర్థమవుతలేదు. కొంతమంది ఫ్లెక్సీలు కొట్టించుకొని కూడా ఆయన ఆయన ఫోటో ఉన్న ఫ్లెక్సీ కొట్టించుకొని కూడా మళ్ళీ వాటిని కట్టక మళ్ళీ ఆయన ఫోటో లేకుండా మళ్ళీ కొత్త ఫ్లెక్సీ కట్టించుకున్నారు కొట్టి, వీళ్ళు ఇబ్బంది పెడతారని.
మరి కనీసం బండి సంజయ్కైనా కలిసి ఈ విషయం గురించి చెప్పొచ్చు కదా.
బండి సంజయ్ గారు కూడా ఇప్పుడు నేను ఒక అసెంబ్లీ కన్వీనర్గా నాలుగు నెలల నుంచి ఏ పార్టీ ప్రోగ్రాంలో ఎక్కడ కనబడతలేనంటే వారు కూడా మరి ఎందుకు వస్తలేడు, ఏం జరుగుతుంది అనేది వారు కూడా తెలుసుకునేది ఉండే. కాకపోతే ఏం చేసారో మరి తప్పుదో పట్టించారు వాళ్ళని కూడా మేము కూడా కలుద్దామని చాలాసార్లు ప్రయత్నం చేసినా కానీ ఎందుకు మనకు ప్రాధాన్యత లేని కాడ మనం ఉండు కూడా అవసరం లేదు. మేము పార్టీ మేము ఇక్కడ పోటీ చేసి జెడ్పీటీసీలు కావాలి, ఎంపీపీలు కావాలి, మా స్వార్థం కోసం మేము పార్టీలో చేరింది లేదు. రాజేంద్ర అన్నతో బీజేపీలోకి వచ్చినాం, బీజేపీ పార్టీకి హండ్రెడ్ పర్సెంట్ పనిచేసినాం. ఆయన మల్కాజిగిరిలో ఎంపీగా పోటీ చేసినప్పుడు కూడా ఏ ఒక్కరోజు కూడా నేను మల్కాజిగిరికి పోయి ప్రచారం చేయలేదు, ఇక్కడనే ఉండి హండ్రెడ్ పర్సెంట్ బండి సంజయ్ గెలుపు కోసం పనిచేసిన నేను. మెజారిటీ వచ్చి కరీంనగర్ పార్లమెంట్లో ఏడు ఏడు అసెంబ్లీ స్థానాలు ఉంటే రెండో స్థానంలో మూడో స్థానంలో ఉన్న huzurabad మెజారిటీ ఇచ్చింది అందులో. అయినా కూడా నిన్న బండి సంజయ్ గారు ప్రెస్ మీట్లో నన్ను ఓడగొట్టడానికి ఇక్కడ కుట్రలు చేసిర్రు, నాకు మెజారిటీ తక్కువైందని నిన్న మాట్లాడు, అది కూడా మాకు చాలా బాధగా అనిపిస్తుంది. అది కూడా అందుకోసమే రాజీనామా చేసాం. ఇలా ఎన్ని రోజులు ఉన్నా ఇలా ఉండలేమనే భావంతో ఇక రాజీనామా చేయవలసి వచ్చింది.
అంటే నెక్స్ట్ ఎలా ఉండబోతుంది మరి మీ కార్యాచరణ, మీ ప్లానింగ్స్ ఏంటి?
మా కార్యాచరణ etela rajender అభిమానులుగా మేము ఆయనతోటి ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ నుంచి ఉన్నాం కాబట్టి మీరు ఇప్పుడు పోయి మీరు అక్కడ మల్కాజిగిరిలో ఉన్నారు, ఇప్పుడు మా పరిస్థితి ఏంది, మీతోటి వచ్చి మేము ఇక్కడ బీజేపీ చేరైనా చేరినాం, చేరిన కాడ నుంచి మాకు ఇవన్నీ అవమానాలు, అణచివేతలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ తట్టుకొని ఇలా ఉండుడు అవసరమా మాకు? మీరు ఒకవేళ మీరు huzurabad వచ్చి ఈ huzurabad కాన్స్టిట్యున్సీ మీరే చూసుకుంటా అంటే మాత్రం మేము పార్టీలో కొనసాగడానికి సిద్ధంగా ఉన్నారు అందరూ. ఒకవేళ నేను రాను, వచ్చే పరిస్థితి లేదంటే మాత్రం ఎవరి దారి వాళ్ళు చూసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు మేడం.
కానీ ఇలా జరిగితే మాత్రం బీజేపీ అక్కడ బలోపేతం అయ్యే ఛాన్సెస్ చాలా తగ్గిపోతాయి కదా. ముందొచ్చేవి స్థానిక సంస్థల ఎన్నికలు, ఆ స్థానిక సంస్థల ఎన్నికల్లో దెబ్బ దెబ్బపడే అవకాశాలు అయితే కనిపిస్తాయి కదా మరి ఇలా ఉంటే.
ఈ ఇలా ఈ వర్గాలు ఉన్నంతకాలం బీజేపీ పార్టీలో స్థానిక సంస్థల సీట్లు సాధించడం అనేది చాలా కష్టం ఉంటుంది మేడం. పోటీ చేయడానికే భయపడే పరిస్థితి ఉన్నది ఇప్పుడు బీజేపీ నుంచి.
ఏ ఎవరు ఏం చేస్తారో భయపడే ఇప్పుడు బీజేపీ నుంచి పోటీ చేద్దామంటే
అంటే బీజేపీ నుంచి భయపడేదా? ఒక పక్క రాష్ట్ర నాయకులందరూ అంటే ఒక పక్క రాష్ట్ర నాయకులందరూ కూడా బీజేపీ స్టాండ్ ఇప్పుడు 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 పుంజుకుంటుంది, నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్ లో ఖచ్చితంగా ఇక్కడ బీజేపీ రాబోతుంది, డబల్ ఇంజన్ సర్కార్ అని చెప్పి గొప్పగా చెప్తుంటే కనీసం స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా గెలవలేని పరిస్థితి ఇప్పుడు బీజేపీకి వచ్చిందంటారా?
నేను నేను చెప్పేది ఓన్లీ huzurabad కాన్స్టిట్యున్సీ మందని నేను చెప్తాను మేడం. ఇక్కడ ఉన్న పరిస్థితి ఇప్పటి ఇప్పటికైనా కొత్తగా నియమితులైన రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు కావచ్చు, ఇంకా ఇతర నాయకులు కావచ్చు, అసలు huzurabad నియోజకవర్గంలో ఎందుకు ఇది జరుగుతుంది, ఎందుకు ఇట్లా అవుతుంది అనేది ఒకసారి శ్రద్ధ పెట్టి ఎవరి వల్ల ఈ పొరపాట్లు జరుగుతున్నాయి అనేది తెలుసుకొని పార్టీని ఇప్పటికైనా ఒక పద్ధతిలో క్రమ పద్ధతిలో పెడితేనే బాగుంటది, అందరు కలిసి ముందుకు పోతేనే బాగుంటుందనే కోరుకుంటున్నాం. కానీ ఈ వర్గాలు ఇవన్నీ ఉన్న రోజులు ఈ పార్టీల కనీసం పోటీ చేస్తే గెలుస్తామనే భావన కూడా ఎవరికి లేదు మేడం.
రైట్, మరి దీని గురించి మీరు మాట్లాడారా మరి మీ ఎంపీ తోటి?
ఎంపీ గారి దృష్టికి నేను ఇంకా తీసుకపోలేదు మేడం.
మరి etela rajender దృష్టికి?
etela rajender గారి దృష్టికి రేపు తీసుకుపోదాం అనుకుంటున్నాం. మేము భారీ ఎత్తున రేపు ప్రతి గ్రామం నుండి ఇక్కడ దాదాపు huzurabad కాన్స్టిట్యున్సీలో వంద పైచిలకు గ్రామాలు ఉంటాయి. ప్రతి గ్రామం నుండి కూడా స్వచ్ఛందంగా ఈటల అభిమానులు, కార్యకర్తలు, ఆయనతోటి మొదటి నుంచి పనిచేసిన నాయకులు అందరూ కూడా స్వచ్ఛందంగా కార్లు కిరాయి కిరాయి తీసుకొని కూడా వారే స్వచ్ఛందంగా రేపు etela rajender గారి దగ్గర తరలి వెళ్ళి అక్కడ వారిని ఏదో ఒకటి ఇక మాకు ఏదో ఒక హామీ ఇవ్వాలని కోరుదామని అందరం అనుకొని మండల వారి మండల వారీగా మేము అందరం కూడా ఇక్కడ సమావేశాలు కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అన్ని రకాల రవాణా సదుపాయాలు కూడా ఎవరికి వారే స్వచ్ఛందంగా ఏర్పాటు చేసుకొని రేపు పోయి etela rajender గారిని ఏదో ఒకటి మాకు హామీ ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేయదలుచుకున్నాం రేపు.
Okay, right right thank you అండి, thank you.
Okay madam.
So ఇది పరిస్థితి. ఏంటిది అని అంటే మాత్రం కనీసం ఇప్పటికైనా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడైన ఈ విషయం గురించి మాట్లాడి డిస్కస్ చేసి మరి ఏం చేస్తే బాగుంటుంది huzurabad లో అనే విషయం గురించి చర్చిస్తే మాత్రమే పార్టీ ముందుకు వెళ్తుంది. లేదంటే మాత్రం స్థానిక సంస్థల ఎన్నికల్లో మాత్రం దెబ్బతినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అని చెప్పి అయితే స్పష్టంగా ఇక్కడ క్లియర్గా చెప్పడం జరిగింది. అదేవిధంగా రేపు వాళ్ళందరూ కూడా ఈటలని కలిసే ప్రయత్నం అయితే చేయబోతున్నారు. మరి వీళ్ళ కార్యాచరణ ఎటు నుంచి ఎటు ఉండబోతుంది, ఎలా ఉండబోతుంది అనేది అయితే ఇంకా ఒక క్లారిటీ అయితే రాలేదు. చూ చూస్తూనే ఉండండి swecha tv లేటెస్ట్ అప్డేట్స్ కోసం.